బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రని ప్రారంభించినట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంగళరావు తెలిపారు. డిసెంబర్ ఏడున ఇచ్చాపురం నుండి ప్రారంభమైన రథయాత్ర బుధవారం గుంటూరు నగరానికి చేరింది. ఈ క్రమంలో హిందూ కాలేజ్ సమీపంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘ నాయకులు నివాళులర్పించారు. ఇందులో భాగంగా వెంగళరావు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో బీసీలకి తొంభై ఎమ్మెల్యే సీట్లు, పదమూడు పార్లమెంట్ సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. నాగేశ్వరరావు, నూకానమ్మ తదితరులు ఈ యాత్రలో పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జోహార్, జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం AndhraPradesh, వర్ధిల్లాలి జాతీయ బీసీ సంక్షేమ సంఘం AndhraPradesh. జై బీసీ, జై బీసీ,
ఐక్యత, బీసీల ఐక్యత కావాలి, కావాలి. చట్టసభల్లో బీసీల రిజర్వేషన్స్, బీసీల రిజర్వేషన్స్.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి.
బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర డిసెంబర్ ఏడవ తారీఖున ఒరిస్సా బార్డర్ అయినటువంటి ఇచ్చాపురం నుండి ఈ రథయాత్ర బయలుదేరడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర దేనికోసం అంటే, మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా మరి ఈ రోజు వరకు కూడా బీసీలకి అరవై శాతం ఉన్న బీసీలకి ఈ రోజు వరకు కూడా కనీసం ఇరవై శాతం కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించడంలో గత పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ పూర్తిగా వైఫల్యం చెందారు. అందుకనే మేము మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రారంభించాం. అంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా మరి బీసీలకి రాజ్యాధికారం రాలేదు కాబట్టి మేము మరొక పోరాటం చేయాలి అనే ఉద్దేశంతో మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రారంభించాం. ముఖ్యంగా మరి ఈ దేశంలో అరవై శాతం ఉన్న బీసీలకి జనాభా దామాషా ప్రకారం అన్ని కులాలు, AndhraPradesh విషయం తీసుకుంటే నూట నలభై కులాలు ఉన్నాయి. పరిపాలనలో భాగస్వామ్యం కల్పించడంలో మరి గత పాలకులు రాజ్యాంగంలో కానివ్వండి ఈ యొక్క బీసీలకి ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి, ఎంపీ సీట్లు కానివ్వండి, రాజ్యసభ కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా అన్యాయం జరిగింది. ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లను ఇరవై నాలుగు శాతానికే కుదించారు. మన పక్కనున్న తమిళనాడులో అరవై తొమ్మిది శాతం, అలాగే బీహార్లో డెబ్బై ఐదు శాతం ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసం యాభై యాభై శాతం స్థానిక సంస్థల్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి, అలాగే రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో కూడా తొంభై శా అంటే తొంభై అసెంబ్లీ స్థానాలు, అలాగే పదమూడు పార్లమెంటు స్థానాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలకి కేటాయించాలనేది మా ప్రధాన డిమాండు. అలాగే దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై నాలుగు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అందులో కనీసం రెండు వందల డెబ్బై ఐదు పార్లమెంటు స్థానాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలు కేటాయించాలని చెప్పేసి, చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా మొన్న ప్రకటించినటువంటి మహిళా రిజర్వేషన్లో బీసీ మహిళలకి సబ్ కోటా ఏర్పాటు చేసి రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పేసి, అట్లాగే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే అట్రాసిటీ ఉందో బీసీలు కూడా, అంటే ఈ దేశంలో బీసీలు అటు ఇటు కాకుండా మధ్య మార్గంలో ఉన్నారు కాబట్టి వీరిపైన దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ దాడుల్ని ఆపడం కోసం బీసీ అట్రాసిటీ ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి దేశవ్యాప్తంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.